హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఫిక్స్డ్ డిపాజిట్స్ అనేవి ఎప్పుడు చేయాలి, అసలు ఫిక్స్డ్ డిపాజిట్స్ చేయడం వల్ల మనకి లాభం ఏంటి, మనం ఎంత అమౌంట్ నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేయొచ్చు, ఈ అన్ని విషయాలు కూడా ఈరోజైతే మనం తెలుసుకుందామండి. దాంతోపాటు మన దగ్గర ఏమేమి గవర్నమెంట్ బ్యాంక్స్ ఉన్నాయి, దాంట్లో ఎఫ్డీకి ఇచ్చే ఇంట్రెస్ట్ రేట్ ఏంటి అన్నది కూడా ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ ఎఫ్డీస్ అన్నవి మనము ఎప్పుడు చేయాలంటే మన గోల్ ఏదైతే ఉందో అది పెద్దదైనప్పుడు దాన్ని వెంటనే మనం అచీవ్ చేయడం మనకి కుదరదు అన్న సమయంలో మనము గనక ఇలాగా ఈ విధంగా ఎఫ్డీస్ కొద్ది కొద్దిగా అమౌంట్ మన దగ్గర ఉన్నప్పుడల్లా కొద్ది కొద్దిగా అమౌంట్ ఎఫ్డీస్ అన్నవి చేసి ఆ తర్వాత అమౌంట్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి ఎఫ్డీస్ రూపంలో అప్పుడు మనము మన గోల్ని రీచ్ అవ్వడానికి ఈ ఎఫ్డీస్ అన్నవి చేసుకుంటే మనకి లాభం అయితే ఉంటుంది. అంతేకాకుండా మనము ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో ఏదైనా హౌస్ కానీ లే ల్యాండ్ కానీ ఇంకేదైనా ప్రాపర్టీ కొనాలి అనుకున్నప్పుడు కూడా మనము కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది ఎఫ్డీస్ అనేది కనుక చేసుకున్నట్లయితే మనము ఏదైతే ఆస్తి కొనాలి అనుకున్నప్పుడు అప్పుడు ఆ టైంలో మనము ఈ ఎఫ్డి అన్నవి క్యాన్సిల్ చేసి మనమైతే ఆ డబ్బుని ఈ ఆస్తి కొనడానికి అయితే ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఎఫ్డీలో మన లాభం ఏంటంటే మనము ఎన్ని నెలలు కావాలంటే అన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు టెన్యూర్తో మనం ఈ ఎఫ్డీస్ అయితే చేసుకోవచ్చు. ఒకసారి మనం ఫిక్స్ చేసిన టెన్యూర్ ఏదైతే ఉందో ఒక సంవత్సరానికి అని చెప్పి వేసుకున్నాం మనం, కానీ ఈ సంవత్సరం తర్వాత మనకి మనీ అయితే అవసరం లేదు. అలాంటప్పుడు మనము ఎఫ్డి అనేది అక్కడే ఉంచేస్తాం కాబట్టి మనము వెళ్ళి మనం చెప్పకుండానే ఆ ఎఫ్డి అన్నది మళ్ళీ రెన్యువల్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకి కాంపౌండ్ ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి అంటే కనుక కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే మనది ఏదైతే అసలు ఉందో దానికి ఇంట్రెస్ట్ ఆల్రెడీ ఒక సంవత్సరానికి గాను ఇంట్రెస్ట్ ఆల్రెడీ కలిసిద్ది. ఆ అసలుకి వడ్డీకి రెండింటికి కలిపి మళ్ళీ మనకి వడ్డీ యాడ్ అవుతుంది. అది కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే. మనకి వడ్డీకి వడ్డీ కలవడాన్ని కాంపౌండ్ ఇంట్రెస్ట్ అని అంటారు. మనకి ఈ ఎఫ్డీలో కనుక టెన్యూర్ మనం ఎప్పుడైతే టెన్యూర్ ఫిక్స్ చేసి పెట్టుకున్నామో ఆ టెన్యూర్ క్రాస్ అయినప్పుడు ఇలాగ మనకి కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. మనం ఈ ఎఫ్డీల్ని ఎంత అమౌంట్ కాంచి చేసుకోవచ్చు అంటే కనుక మనము వెయ్యి రూపాయలు కాంచి చేసుకోవచ్చు. అయితే మనకేంటంటే ఈ ఎఫ్డీస్ వల్ల మనము ఏదైతే టార్గెట్ ఫిక్స్ చేసుకున్నామో ఆ టార్గెట్ని మనము రీచ్ అవ్వడానికి కొద్దిగా హెల్ప్ అయితే అవుతుంది. వీడియోని పూర్తిగా చూసి ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఆ వీడియో నచ్చితే కనుక ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఐడియాలు, గోల్డ్ మనం తీసుకునేటప్పుడు ఏ విషయాలు మనం చూసుకోవాలి, అలాంటి విషయాలు నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు.
మనకి ఎఫ్డీస్ అన్నవి టార్గెట్ రీచ్ అవ్వడానికి ఎలా అయితే ఉపయోగపడతాయో దాంతోపాటు మనకైతే రిటర్న్స్ అంటే మనకి ఇంట్రెస్ట్ కూడా కలుస్తుంది కాబట్టి మంచి రిటర్న్స్ వస్తాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా రిస్క్, ఇందులో రిస్క్ అన్నది ఏమీ ఉండదు. ఎందుకంటే ఇవి గవర్నమెంట్ బ్యాంక్స్ కాబట్టి ఎందులో వేస్తాం కాబట్టి ఎవరికైనా బయట అప్పుకిస్తే వాళ్ళు ఎగ్గొట్టి పారిపోతారేమో, మళ్ళీ ఇవ్వరేమో అన్న రిస్క్ అయితే ఉంటుంది. దీంట్లో అయితే ఆ రిస్క్ అయితే ఉండదు. లిక్విడిటీ మనకి ఎప్పుడు కావాలంటే డబ్బులు అప్పుడు మన ఆ ఎఫ్డి బాండ్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ చేసుకున్నట్లయితే కనుక మనకి డబ్బులు అన్నవి వెంటనే వచ్చేస్తాయి. మనకున్న పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ ఏంటి, గవర్నమెంట్ బ్యాంక్స్ ఏంటి, దానికి వచ్చే ఇంట్రెస్ట్ ఏంటి అన్నవి అయితే చూద్దామండి. మనకి మొత్తం ఇరవై పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అయితే అవి మెర్జ్ అయినాయి ఒకటికొకటి.
అలా పంజాబ్ నేషనల్ బ్యాంక్ వచ్చేసి ఓరియంటల్ కామర్స్ బ్యాంక్తోని అలాగా మెర్జ్ అయినాయి. అవన్నీ కూడా గవర్నమెంట్ బ్యాంక్సే అండి. అయితే ఇంట్రెస్ట్ ఎఫ్డీకి ఇంట్రెస్ట్ రేట్లు అనేవి ఎలా ఇస్తారు ఏంటి అన్నది అయితే చూద్దాము. బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వచ్చేసి interest rate F D seven point two five అయితే వస్తుంది. అదే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి అయితే సెవెన్ పర్సెంట్, బ్యాంక్ ఆఫ్ బరోడాకి అయితే six point eight five percent, అదే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రకి అయితే six point eight zero percent, Punjab National Bank వచ్చేసి seven point two five percent, అదే ఇండియన్ బ్యాంక్ అయితే seven point one zero, Indian Overseas Bank వచ్చేసి seven point three zero, Central Bank of ఇండియాకి వచ్చేసి seven point zero three, Canara Bank వచ్చేసి seven point two five, Syndicate Bank వచ్చేసి six point five zero, United Commercial Bank వచ్చేసి seven point zero five percent, అదే అలహాబాద్ బ్యాంక్ అయితే six point two five percent, Union Bank of ఇండియాకి వచ్చేసి six point one zero percent, Delta Bank వచ్చేసి six point zero one percent, Andhra Bank అయితే six point seven five percent, Corporation Bank వచ్చేసి six point five zero, Bank of India New Bank of ఇండియాకి వచ్చేసి seven point two five percent, Oriental Bank Oriental Bank of కామర్స్కి వచ్చేసి seven percent, Bank and Punjab Punjab and Sind Bank వచ్చేసి seven point four zero percent, Vijay Vijaya Bank వచ్చేసి six point seven five percent. ఇవైతే మనకున్న గవర్నమెంట్ బ్యాంక్స్ దానికి వచ్చే ఇంట్రెస్ట్లు అయితే. అయితే ఎస్బీఐ బ్యాంక్ అయితే వచ్చేసి అది కూడా గవర్నమెంట్ బ్యాంకే అండి, కాకపోతే వీటిలో అయితే లేదు. దానికి వచ్చేసి సిక్స్ పాయింట్ ఎయిట్ జీరో, అది వన్ ఇయర్కి అయితే ఇంకా కొంచెం టెన్యూర్ పెరిగే కొద్దీ ఆ ఎఫ్డి ఇంట్రెస్ట్ రేటు కూడా పెరుగుతుందండి. అయితే మనకి ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్లు చూసాం కదా, దాన్ని బట్టి మనకి లక్షకి seven point two five percent అయితే మనకి ఎంత వస్తుంది అంటే కనుక ఇంట్రెస్ట్ ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక సెవెన్ పర్సెంట్ అయితే మనకి ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది, ఏడు వేల నూట ఎనభై ఆరు రూపాయలు అయితే ఇంట్రెస్ట్ వస్తుంది. అదే six point eight five percent అంటే ఇంట్రెస్ట్ ఎంత వస్తుందంటే ఏడు వేల ఎనభై ఆరు రూపాయలు అయితే వస్తుంది. అదే six point five zero percent అయితే మనకి ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు వస్తుంది.
అదే six point two five percent అంటే మనకి ఆరు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే వస్తుంది. మనము అన్ని బ్యాంకు గవర్నమెంట్ బ్యాంకులు ఏంటి అనేవి తెలుసుకున్నాం కదండి. దానికి వచ్చే ఇంట్రెస్ట్ రేట్లు కూడా తెలుసుకున్నాము. ఈ దాంట్లో హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్లు వచ్చేసి మనకి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్కి, బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, తర్వాత కెనరా బ్యాంక్కి, తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంక్కి, అట్లాగా కొన్ని కొన్ని బ్యాంక్స్కి ఇంట్రెస్ట్ రేట్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అందులో మనం వేసుకోవడం వల్ల ఎఫ్డీలు మనకి ఏంటంటే ఇంట్రెస్ట్ కొద్దిగా ఎక్కువైతే వస్తుంది. ఇదండి ఏవేవి గవర్నమెంట్ బ్యాంక్స్ ఉన్నాయి, దానికి వచ్చే ఎఫ్డి ఇంట్రెస్ట్ రేట్ల గురించి. అదే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.